Hi, hello, welcome to Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రోజు రోజుకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తీవ్ర విమర్శలైతే చేస్తున్నారు. ముఖ్యంగా తనకు మంత్రి పదవి ఇస్తానని చెప్పి పార్టీలోకి తీసుకొని తర్వాత భువనగిరి ఎంపీని గెలిపిస్తే ఖచ్చితంగా మంత్రి పదవి ఇస్తానని చెప్పి మాట ఇచ్చి వారు ఆ మాటని తప్పి రోజు రోజుకి వాయిదా వేస్తున్నారని చెప్పేసి మొన్న ఒక సందర్భంలో చెప్పడం జరిగింది.
మీరు ఇస్తానని హామీ ఇచ్చిండ్రు, ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం. అవకాశం వస్తే ఎప్పుడన్నా నేను కూడా సీనియర్ కాబట్టి, తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం కాబట్టి, నాకంటే జూనియర్లకు నిన్న మొన్న వచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికీ ఇచ్చిండ్రు కాబట్టి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే, మీరు ఎంపీ గెలిపించమంటే గెలిపించినాం, పార్టీలకు రమ్మంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాం. ఇస్తారా ఇయ్యరా అది మీ ఇష్టం. కానీ నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాళ్ళు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జరగదు పని బతుకున్నాగా.
మళ్ళీ నిన్న మీడియా మిత్రుల సమావేశంలో మళ్ళొకసారి రేవంత్ రెడ్డి ఆంధ్ర పెట్టుబడిదారుల కబంధాస్తాల్లో కూరుకుపోయారంటూ ఆయన చాలా కీలకంగా వ్యాఖ్యానించడం జరిగింది.
రేవంత్ రెడ్డి వెనుక ఆంధ్ర పెట్టుబడిదారులు ఎవరు?
ఇక మీకు 1 2 3 4 5 6 20 మంది ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని దోసుకుంటున్న ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో సమయం వచ్చినప్పుడు వాళ్ళ బండారం బయట పెడతా. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర సంపద లూటీ విషయంలో కానీ, కాంట్రాక్టుల విషయంలో కానీ, భూముల విషయంలో కానీ, ఇసుక మాఫియా విషయంలో కానీ, ఏ విషయమైనా సరే తెలంగాణ ప్రాంతానికి ప్రజలకు అన్యాయం చేసే పని ఎవరు చేసినా బహిరంగంగా మాట్లాడతా.
20 మంది కీలకమైన పెట్టుబడిదారులు ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తులే రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు. రాష్ట్రానికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా నేను ఇలాగే గొంతు విప్పుతానని ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా మాట్లాడినట్టుగా మనకైతే తెలుస్తుంది. ఈ విధంగా రాజగోపాల్ రెడ్డి రోజు రోజుకి సొంత ప్రభుత్వంపైనే విమర్శలు చేస్తూ ఆయన వార్తల్లోకి ఎక్కుతున్నారు. ఇక దీనిపై కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ బ్రదర్ స్పందిస్తూ ఆయన మంత్రివర్గంకి సంబంధించి నాతో ఎవరు చెప్పలేదు, ఆయన మంత్రిగా ఇస్తానంటే నేను సంతోషిస్తానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
ఆయన తీసుకునేటప్పుడే మాట ఇచ్చారు, అందుకే
అది ఆ విషయం నాకు తెలియదు. అప్పుడు మాట ఇచ్చిన సంగతి మా ముందులో మాట ఇయ్యారు కదా. నేను ఇప్పుడు వాళ్ళు మాట ఇచ్చి ఇస్తే సంతోషమే, నేను ఇస్తే సంతోషపడతాం. కానీ కేంద్రంలో అల్టిమేట్గా హైకమాండ్ సీఎం గారు కూర్చొని నిర్ణయించే అంశాన్ని నన్ను అడగడం కూడా మీరు తప్పు. నా చేతులు లేని విషయాన్ని అడిగితే నేనేం చెప్పలేను. నాకు సంబంధం లేని విషయాల గురించి మనం
రాజీనామా కూడా చేస్తానని
ఇవన్నీ నాకు సంబంధించిన విషయాలన్నీ నన్ను అడిగి నేను చెప్ప, నాదేంటంటే అఫీషియల్ డ్యూటీ.
ముఖ్యంగా రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వడం అనేది నా చేతిలో లేదు, అది ముఖ్యమంత్రి చేతిలో ఉంది, అలాగే అధిష్టానం చేతిలో ఉంది. వారు ఇస్తే నేను సంతోషిస్తాను తప్ప ఆ విషయంలో నన్ను ఏమీ అడగొద్దంటూ వాళ్ళ అన్నయ్య కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పడం కూడా జరిగింది. ఇది ఈరోజు డైనమిక్ న్యూస్. డైనమిక్ న్యూస్ చూసిన మిత్రులందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ డిఎన్ఆర్.